రెండవ విభాగం స్కల్ప్చర్, శిల్పకళా నిర్మాణం. ఇవి మూడు తరగతులుగా విభజించవచ్చు. అవేంటంటే పోర్ట్రేట్స్ అంటే నిలువెత్తుగా ఉండేటటువంటి చిత్రాలు, చిత్రపటాలు. అలాగే రెండవ రకము ఐకన్స్. ఐకన్స్ అంటే ప్రత్యేకమైనటువంటి లక్షణాలు కలిగినటువంటి వ్యక్తుల యొక్క చిత్రపటాలు. ఈ చిత్రపటాలే అవి ఉండొచ్చు, లేకపోతే శిల్పాలతోటి తర్వాత చెక్కతోటి నిర్మించినటువంటి విగ్రహాలు కూడా అయి ఉండవచ్చు. మూడో తరగతికి చెందినటువంటివి డెకరేటివ్ స్ట్రక్చర్స్. వీటిని ఏమని పిలుస్తాము అని అంటే ఈ డెకరేటివ్ స్ట్రక్చర్స్ అనేక విధములైనటువంటి ఆకర్షణీయమైనటువంటి వస్తువులతో నిర్మించినటువంటి అలంకారప్రాయమైనటువంటి నిర్మాణాలుగా మనం, చిత్రాలుగా మనం చూస్తాం. అయితే ఇక్కడ కురంగనాథ దేవాలయంలో ఇది ఎక్కడుంది? శ్రీనివాస నల్లూరు అనేటువంటి ప్రదేశంలో మనకి ఏం కనిపిస్తాయంటే మూడు ప్రత్యేకమైనటువంటి నిలువెత్తి చిత్రాలు మనకి కనిపిస్తూ ఉంటాయి. ఇవి ఇప్పటికీ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారు చాలా ప్రత్యేకంగా దానిని చాలా జాగ్రత్తగా ఇప్పటి వరకు వాటిని కాపాడగలిగారు. ఇవి అద్భుతమైనటువంటి కళాఖండాలు. అలాగే కుంభకోణంలోని నాగేశ్వర టెంపుల్లో కూడా, నాగేశ్వర స్వామి టెంపుల్లో కూడా మనకి ఈ రకమైనటువంటి నిలువెత్తుగా ఉండేటటువంటి చిత్రపటాలు మనకి కనిపిస్తూ ఉంటాయి. ఇవి కూడా చాలా అద్భుతంగా నిర్మించినటువంటి చిత్రపటాలు. ఇవి దేవుని యొక్క చిత్రపటాలు అయి ఉండొచ్చు, అలాగే దేవతల యొక్క చిత్రపటాలు కూడా దీంట్లో మనకు కనిపిస్తూ ఉంటాయి. ఇక ఐకనాలజీకి వస్తే, ఐకనాలజీ అని అంటే ప్రత్యేకంగా వీరు నిపుణులై ఉంటారు. ప్రత్యేకమైనటువంటి లక్షణాలు కలిగి ఉండేటటువంటి వీరి యొక్క చిత్రపటాలు. వీరి యొక్క చిత్రపటాలే కాదు, శిల్పాలు, అలాగే శిల్పాలు రాతి శిల్పాలు అయి ఉండొచ్చు, అలాగే వారి యొక్క కర్రతో చేసినటువంటి శిల్పాలు కూడా ఈ ఐకనాలజీలో ఉండేటువంటి ప్రధానమైనటువంటి. ఇవి ఎక్కడ మనకి ప్రత్యేకంగా కనిపిస్తాయి అని అంటే ఇది సూపర్బ్. ఇది ఎక్కడ కనిపిస్తాయంటే శివుని యొక్క దేవాలయంలో తిరునల్లేశ్వరం అనేటువంటి ప్రదేశంలో ఈ యొక్క ఈ ఐకనాలజీకి, ఈ యొక్క చిత్రపటాలకి అది ఒక అద్భుతమైనటువంటి మ్యూజియంగా మనకు కనిపిస్తూ ఉంటుంది. అంత గొప్ప మ్యూజియం కూడా అక్కడ ఏర్పాటు చేయబడింది.
అలాగే బృహదీశ్వర టెంపుల్, ఇది ఎక్కడుంది? తంజావూరు జిల్లాలోని బృహదీశ్వర టెంపుల్లో కూడా. అలాగే గంగైకొండ చోళపురం అనేటువంటి ఈ దేవాలయంలో కూడా మనకి అతిపెద్ద చిత్రకళా శిల్పాలు, అతిపెద్ద కళాత్మకమైనటువంటి నిర్మాణాలు, చిత్రకళా శిల్పాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. అయితే ఇక్కడ ఇవన్నీ చిత్రీకరింపబడినటువంటి చిత్రాలే. వీటిలో కూడా మనకి ఏం కనిపిస్తాయంటే 9వ శతాబ్దానికి వచ్చేటప్పటికి 9వ శతాబ్దం యొక్క మధ్యకాలంలో ఈ చోళరాజులు ఏం చేశారు అని అంటే బ్రాంజ్తో తయారు చేసినటువంటి అద్భుతమైనటువంటి చాలా అందముగా కనిపించేటటువంటి శిల్పాలను తయారు చేయడం మొదలుపెట్టారు. ఈ శిల్పాల్లో అతి ముఖ్యంగా చెప్పుకోదగ్గ శిల్పం, అతి ముఖ్యంగా మనం చూడగలిగినటువంటి అందంగా ఉండేటటువంటి శిల్పం ఏమిటి అని అంటే శివుడు నాట్యం చేస్తున్నటువంటి శిల్పం. దీనినే మనం ఏమని పిలుస్తాము? నటరాజ శిల్పము అని పిలుస్తాం. ఇది ప్రత్యేకంగా ఎక్కడ కనిపిస్తుంది అని అంటే మనకి నాగేశ్వర స్వామి దేవాలయంలో మనకి ప్రత్యేకంగా ఈ అద్భుతమైనటువంటి నటరాజు యొక్క శిల్పము, బ్రాంజ్తో చేయబడినటువంటి శిల్పము మనకి కనిపిస్తుంది. ఒక అద్భుత సృష్టి అని మనం చెప్పవచ్చు. ఇది ఎక్కడుంది? ఇది మనకి ఎక్కడ కనిపిస్తుంది అని అంటే కుంభకోణంలో ఉంది ఈ దేవాలయం. అలాగే తిరుక్కదయూరు అనేటువంటి ఊర్లో 3 బ్రాంజ్ శిల్పాలు మనకి ప్రత్యేకంగా కనిపిస్తాం. ఈ 3 బ్రాంజ్ శిల్పాలు ఏమిటి అని అంటే అద్భుతమైనటువంటి కళారూపం ఇది. ఇవి రాముని యొక్క శిల్పము, లక్ష్మణుని యొక్క శిల్పము, సీతాదేవి యొక్క శిల్పము, వారి యొక్క పాదముల వద్ద హనుమంతుని యొక్క శిల్పము, బ్రాంజ్తో చేయబడినటువంటి ఒక అద్భుతమైనటువంటి శిల్పం ఇక్కడ మనకి కనిపిస్తుంది. ఇది కూడా ఎక్కడుంది? తంజావూరు జిల్లాలో మనకు కనిపిస్తుంది. ఇది కూడా ఎవరి కాలంలో ఏర్పాటు చేయబడింది అని అంటే ఒకటవ రాజరాజ చోళుని యొక్క కాలంలో ఇది ఏర్పాటు చేయబడింది. డెకరేటివ్ స్కల్ప్చర్స్కు వచ్చేటప్పటికి దీంట్లో ఉపయోగపడేటటువంటి అనేక ఫామ్స్ ఉన్నాయి. అవి ఏ ఫామ్స్? జంతువులు అయి ఉండొచ్చు, అవి మొక్కల యొక్క విభాగాలు అయి ఉండొచ్చు, పుష్పాలు అయి ఉండొచ్చు, ఆకులు అయి ఉండొచ్చు, కొమ్మలు అయి ఉండొచ్చు. ఏది అనర్థం లేదు కాదేది, దేనికి అనర్థం లేదు అన్నటువంటి విధంగా దీంట్లో యానిమల్స్, అది యానిమల్స్ ఫ్రీజ్ అయిపోతే ఎలాగుంటాయి అనేటువంటివి, అలాగే మొక్కలు ఫ్రీజ్ అయిపోతే ఎలాగుంటాయి అనేటువంటి ఇవన్నీ కూడా అద్భుతమైనటువంటి కళారూపాలు ఇక్కడ మనకి కనిపిస్తూ ఉంటాయి. ఈ అన్నీ కూడా ఎక్కడ క్రోడీకరించారు అంటే ప్రతి దేవాలయంలో ఆ దేవాలయంకి సంబంధించినటువంటి పురాణ గాథలు తెలియచేసేటటువంటి విషయంలో గోడలపై చిత్రీకరించినటువంటి చిత్రాల్లో మనకి ఈ కథా చిత్రంలో మనకి ఈ యొక్క డెకరేటివ్గా ఉండేటటువంటి ఈ యొక్క స్ట్రక్చర్స్, స్కల్ప్చర్స్ మనకి కనిపిస్తూ ఉంటాయి.